స్ట్రెస్ ఇది చాలా భయంకరమైన మానసిక వ్యాధి. స్ట్రెస్ వల్లనే ఎక్కువ రోగాలు వస్తున్నాయి. చాలా రోగాల వెనుక స్ట్రెస్ ఉంటుంది. స్ట్రెస్ రోగాలు కలిగించడంలో ప్రథమ కారకం. స్ట్రెస్ అంటే ఏంది? ఒత్తిడి, మానసిక ఒత్తిడి. మానసిక ఒత్తిడి ఎందుకు కలుగుతుంది? కోరికలు ఎక్కువై సామర్థ్యం తగ్గినప్పుడు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కోరికలు ఎక్కువగా ఉండి సామర్థ్యము తక్కువగా ఉంటే మానసిక ఒత్తిడి పెరుగుతుంది. దీనికి మొట్టమొదటి ప్రయత్నం కోరికలను తగ్గించాలి, సామర్థ్యాన్ని పెంచాలి. రెండు పనులు జరగాలి. కోరికలను తగ్గిస్తూ ఉండాలి, సామర్థ్యాన్ని పెంచుకూ పెంచుతూ పోతుండాలి. దానివల్ల సామర్థ్యం అధికమైపోతుంది, కోరికలు తక్కువ అవుతున్నాయి కనుక మనకు స్ట్రెస్ అనేది ఉండదు. స్ట్రెస్ ఎప్పుడు ఉంటుంది? కోరికలు ఎక్కువగా ఉండి సామర్థ్యం తక్కువగా ఉన్నప్పుడు. కనుక మానసిక ఒత్తిడి పోవాలంటే కోరికలను తగ్గించుకోవాలి, సామర్థ్యాన్ని పెంచుకోవాలి. సామర్థ్యం అంటే సామర్థ్యం లోపల మానసిక సామర్థ్యం ఉంది, శారీరక సామర్థ్యం ఉంది, ఆర్థిక సామర్థ్యం ఉంది. అన్నింటినీ పెంచుకుంటుండాలి మనం. సామర్థ్యం కోసము ముందుండాలి, దాని వెనకాలే కోరికలు ఉండాలి. కానీ కోరికలు ముందుండి సామర్థ్యం వెనకబడిపోతే మనిషి స్ట్రెస్ గురి అవుతాడు, దుఃఖాల పాలవుతాడు, అపజయం పాలవుతాడు. కనుక ఈ లైఫ్ మేనేజ్మెంట్ మనకు తెలియాలి. దీన్నే స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటారు. స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటే శక్తిని పెంచుకోవాలి, కోరికలను తగ్గించుకోవాలి. మనకు మన చేతిలో ఉన్నది సామర్థ్యాన్ని పెంచుకోవడం. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే మన కనీస అవసరాలు తీర్చుకోవడం కోసం కూడా కోరికలు కాకుండా మనకు స్ట్రెస్ కలుగుతూ ఉంటుంది, కనీస అవసరాలు తీర్చుకోవడం కోసం. మరి అటువంటి సందర్భంలో ఏం చేయాలి? అటువంటి సందర్భంలో మనము సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. సామర్థ్యాన్ని పెంచుకు పెంచుకుంటూ పోతుండాలి. పెంచుతూ పెంచుతూ అధికంగా పెంచాలి. అప్పుడు మన కనీస అవసరాలు తీరడం కాదు, ఇతర అవసరాలు కూడా తీర్చగలం. కనుక సమయము మారదు, అవసరాలు మారవు. సమయం మారదు, అవసరాలు మారవు.
శక్తి శక్తి మాత్రం మారుతుంది. శక్తిని మార్చగలం, సమయాన్ని మార్చలేము, అవసరాలను కాదనలేము. మరి అప్పుడు ఏం చేయాలి? మన చేతిలో ఉన్నది ఒకటే, సామర్థ్యాన్ని పెంచడం, శక్తిని పెంచడం. సమయము ముప్పై రోజులు ఉంది, నెలకు ముప్పై రోజులు. ఇక మన అవసరాలు ఉన్నాయి, ఒక ఇరవై వేలు ముప్పై వేలు కావాలి ఖర్చులు. ముప్పై రోజులు ముప్పై వేలు ఇవైతే మారవు. మన సామర్థ్యాన్ని మాత్రం మార్చుకోవచ్చు. ఈ ముప్పై వేలు ముప్పై రోజుల్లో సంపాదించడము మనం స్ట్రెస్కు గురి కావద్దంటే సామర్థ్యాన్ని పెంచాలి. మానసిక సామర్థ్యాన్ని, శారీరక సామర్థ్యాన్ని పెంచాలి. దానికోసం యోగ సాధన చేయాలి, ఆధ్యాత్మిక చింతన చేయాలి. ఆధ్యాత్మిక చింతన సామర్థ్యాన్ని పెంచుతుంది, అవసరాలను తగ్గిస్తుంది. కనుక ఆధ్యాత్మిక చింతన, స్పిరిచువల్ థింకింగ్ అనేది చాలా ముఖ్యం. స్పిరిచువాలిటీ ఆత్మను పరమాత్మను తెలపడమే కాదు, భౌతిక సుఖాలను కూడా కలిగింపజేస్తుంది. కనుక స్పిరిచువల్గా ఉండాలి. Be spiritual.